ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ఎరువులు, పురుగుల మందులు కొరత లేకుండా ఏర్పాటు చేయాలి అంటూ జూలూరుపాడు తహసీల్దార్కు మెమోరాండం అందించిన అనంతరం కార్యక్రమంలో మాట్లాడుతున్న ఏఐయుకేఎస్ జిల్లా సహాయ కార్యదర్శి బానోతు ధర్మ.
ఉంచుకొని దళారీ వ్యవస్థను, అక్రమంగా నిల్వ ఉంచుకొని బ్లాక్ లో అమ్ముతున్న దళారీ వ్యవస్థను రద్దు చేయాలి. అక్రమంగా నిల్వ చేసుకుని దళారీ వ్యవస్థను ఇవ్వాలి. మండలంలోని రైతులందరికీ అన్ని పంటలకు సరిపడా యూరియా ఎరువులను అందించాలి. యూరియా ఎరువులను అందించాలి. యూరియా ఎరువులను రైతులకు సరిపడా యూరియా ఎరువులను రైతులకు సరిపడా యూరియా ఎరువులను అందించాలి. రైతులకు సరిపడా యూరియా ఎరువులను అందించాలి. రైతులకు సరిపడా యూరియా ఎరువులను అందించాలి. రైతులకు సరిపడా యూరియా ఎరువులను వర్ధిల్లాలి. అఖిల భారత ఐక్య రైతు సంఘం వర్ధిల్లాలి. అఖిల భారత ఐక్య రైతు సంఘం. బ్లాకులో నిల్వ ఉంచుకొని అక్రమంగా అమ్ముతున్న దళారీ వ్యవస్థను రద్దు చేయాలి. బ్లాక్ లో నిల్వ ఉంచుకొని దళారీ వ్యవస్థను రద్దు చేయాలి. బ్లాక్ లో అమ్ముకుంటున్న దళారీ వ్యవస్థను వర్ధిల్లాలి. అఖిల భారత ఐక్య రైతు సంఘం వర్ధిల్లాలి. అఖిల భారత ఐక్య రైతు సంఘం.
రైతులు ముమ్మరంగా వ్యవసాయం పనులు చేపడుతున్నారు. అన్ని రకాల పంటలకు సరిపడా ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు సరిపడా సప్లై చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు మరి రైతులకు హామీ ఇస్తూ మాట్లాడుతున్న పరిస్థితి మనం గమనిస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు ఉన్న పరిస్థితి చూస్తే రాష్ట్రంలోనే రైతులకే సరిపడా యూరియా కానీ ఎరువులు కానీ మరి ప్రభుత్వం అందించలేని పరిస్థితులు ఈరోజు ఉన్నది. క్యూలలో నిలబడ్డా కూడా ఆధార్ కార్డుతోనే ఇస్తామన్న సహకార సంఘంలో కూడా యూరియా దొరకని పరిస్థితి, ఎరువులు దొరకని పరిస్థితి ఈరోజు ఉన్నది. రైతులు వేసుకున్న పంటకు మరి ఏపుగా పెంచుకోవాలంటే ఖచ్చితంగా యూరియా ఎరువులు ఉండాల్సిన అవసరం ఉంది. కానీ రైతులు అనేక కష్టపడి ఈరోజు విత్తనాలు వేసి మరి పంట చేతికి అందే సమయంలో మరి వాటికి బలానికి మరి యూరియా లేదు, ఎరువులు లేదు. మరి రైతులు దివాలు చెందుతున్న పరిస్థితి ఉంది. పెట్టిన పెట్టుబడికి రాని పరిస్థితులు కూడా, దిగుబడి రాని పరిస్థితులు కూడా ఈ రోజు రైతు అనేక అవస్థలు పడుతున్న పరిస్థితి ఉంది. కావున తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మరియు యూరియా అట్లాగే ఎరువులు రైతులకు సరిపడా సప్లై చేయాలని ప్రభుత్వానికి అఖిల భారత ఐక్య రైతు సంఘం జూలూరుపాడు మండల కమిటీ డిమాండ్ చేస్తున్నది.